ఎలా ఉంది ఈ ఆరు నెలలు చంద్రబాబు గారి పరిపాలన?
ఈ ఆరు నెలలు బాగానే ఉందండి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగానే ఉంది, పాజిటివ్గానే ఉంది.
ఏ రకంగా
ఏ రకంగా అంటే ప్రభుత్వంలో సీనియర్ సిటిజన్స్కి పెన్షన్లు ఇస్తున్నారు, గ్యాస్ పథకంలో సబ్సిడీ ఇస్తున్నాడు, రోడ్ల రిపేర్లు కూడా జరుగుతూ ఉంది, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా వస్తూ ఉన్నాయి.
కేంద్రం
స్టేట్ క్యాపిటల్ బిల్డింగ్ సంబంధించిన ఫండ్స్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ అయితే వచ్చినాయి. పదిహేను వేల కోట్ల వరకు ఫండ్ అయితే ఇస్తున్నారు.
పాత గవర్నమెంట్ మీద కంపేర్ కంపారిజన్ ఎలా ఉంది?
పాత గవర్నమెంట్లో అంటే కొద్దిగా మైనస్లో ఉండేది అప్పుడు, ఇప్పుడు ప్లస్లోకి వెళ్ళింది. పరిపాలన అయితే బాగుంది. పాత గవర్నమెంట్లో ఏంటంటే ఏమీ డెవలప్మెంట్ పట్టించుకోలేదు. ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు టీసీఎస్ కంపెనీ ఒకటి వస్తుంది విశాఖపట్నంలో. అదొక టీసీఎస్ అంటే పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ, బెంగళూరులోను హైదరాబాద్ లాంటి మెట్రో సిటీస్లో ఉన్న కంపెనీ. అలాంటి టీసీఎస్ లాంటి పెద్ద కంపెనీ వస్తుందంటే టెక్నికల్గా చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ బాగుంటాయి, మంచిగా డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. చదువుకున్న వాళ్ళకి కానీ యూత్కి కానీ జాబ్స్ పరంగా
ఈ ఆరు నెలల్లో పాత గవర్నమెంట్ మీద గవర్నమెంట్ చాలా బాగుంది.
బాగానే ఉంది, పాజిటివ్గా ఉంది.
ఇంకా అభివృద్ధి అవుతుందంట.
అభివృద్ధి అవుతుందంటే అభివృద్ధి చేస్తారండి కంపల్సరీ.